ప్రస్తుతం కోలీవుడ్ భామ amala paul సినీ కెరియర్లో పీక్ లెవెల్లో ఉంది. వరుస చిత్రాలు ఆమె ఇంటి తలుపు తడుతూ ఆమెను బిజీ హీరోయిన్గా చేస్తున్నాయి. అలాంటి ఈమెపై ఓ వార్త కోలీవుడ్లో చక్కర్లు కొడుతుంది. దర్శకుడు విజయ్తో విడాకులు తీసుకున్న amala paul ప్రస్తుతం కోలీవుడ్లో పెళ్ళైన ఓ స్టార్ హీరోతో ప్రేమాయణం సాగిస్తుందని, అతని మూలంగానే వరుస ఆఫర్స్ వస్తున్నాయని వార్త చక్కర్లు కొడుతుంది. ఈ వార్తల్లో ఎంత నిజం ఉంది అనేది మాత్రం ఇంకా కరెక్ట్గా తెలియకున్నా ఈ వార్త గురించి ఆ వ్యక్తి గురించి అందరూ మాట్లాడుకుంటున్నారు. ప్రస్తుతం amala paul ధనుష్ సరసన ఓ చిత్రంలో నటిస్తుండగా తాజాగా రజనీకాంత్ పారంజిత్ కాంబినేషన్లో తెరకెక్కబోయే చిత్రంలో హీరోయిన్ ఛాన్స్ కొట్టేసింది.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.